ఈ వీడియోలో మనము కలెక్టివ్ ప్రేజెస్ని నేర్చుకోబోతున్నాము. నేను ఇక్కడ కొన్ని కలెక్టివ్ ప్రేజెస్ని ఇవ్వడం జరిగింది. సో వాటి గురించి ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. అసలు కలెక్టివ్ ప్రేజెస్ అంటే ఏంటిదంటే, కొన్ని వస్తువులు కానీ లేదా కొన్ని జంతువులు కానీ ఒక సమూహంగా ఉన్నప్పుడు, ఒక గ్రూప్గా ఉన్నప్పుడు వాటిని ఇంగ్లీష్లో ఎలా చెప్తారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. సో అవేంటిదో చూద్దాము. నేను ఇక్కడ ఒక ఎయిటీన్ దాకా ఇచ్చాను. సో వీటిని ప్రాక్టీస్ చేద్దాము. తాళపు గుత్తి కనుక ఉన్నట్లయితే, అన్ని తాళాలు కలిసి ఒక దగ్గర ఉన్నట్లయితే అప్పుడు ఇంగ్లీష్లో ఎలా చెప్తామంటే ఏ బంచ్ ఆఫ్ కీస్ అని చెప్తాము. అదేవిధంగా ద్రాక్ష పళ్ళ గుత్తిని ఏమని చెప్తామంటే ఏ బంచ్ ఆఫ్ గ్రేప్స్ అని చెప్తాము. అదేవిధంగా పువ్వుల గుత్తి, పువ్వుల గుత్తిని ఇంగ్లీష్లో బొకే ఆఫ్ ఫ్లవర్స్ అని చెప్తాము. కట్టెల మోపు, కట్టెల మోపును ఇంగ్లీష్లో ఎలా చెప్తామంటే ఏ బండిల్ ఆఫ్ స్టిక్స్ అని చెప్తాము. అదేవిధంగా ప్రజలంతా ఒక దగ్గర గుమిగూడి ఉన్నట్లయితే అప్పుడు ఏమని చెప్తామంటే ఏ క్రౌడ్ ఆఫ్ పీపుల్ అని చెప్తాం. అదేవిధంగా పర్వత శ్రేణులు వరుసగా ఉన్నట్లయితే అప్పుడు ఏమని చెప్తాం ఇంగ్లీష్లో ఏ చైన్ ఆఫ్ మౌంటైన్స్ అని చెప్తాము. అదేవిధంగా గొర్రెల మంద ఒక దగ్గర ఉన్నప్పుడు ఏ ఫోక్ ఆఫ్ షీప్ అని చెప్తాము. ఇంకా ద్వీప సమూహం ఉన్నప్పుడు ఏ గ్రూప్ ఆఫ్ ఐలాండ్స్ అని చెప్తాము. ఇక్కడ ఎస్ సైలెంట్, ఐస్లాండ్ అని అనకూడదు, ఐలాండ్ అని చెప్పాలి. సో ద్వీప సమూహాన్ని మనము ఏమని పిలుస్తాము? ఏ గ్రూప్ ఆఫ్ ఐలాండ్స్ అని చెప్తాము. నక్షత్రాల సమూహమును మనం ఏ గ్యాలక్సీ ఆఫ్ స్టార్స్ అని చెప్తాము. అదేవిధంగా పందుల గుంపు కనుక ఉన్నట్లయితే అప్పుడు మనం ఇంగ్లీష్లో ఎలా చెప్తాము? ఏ హెర్డ్ ఆఫ్ స్వైన్ అని చెప్తాము. అదేవిధంగా తేనెటీగల గుంపు ఉన్నట్లయితే అప్పుడు ఇంగ్లీష్లో ఎలా చెప్పాలంటే ఏ హైవ్ ఆఫ్ బీస్ అని చెప్తాం. ఓకే, అదేవిధంగా జంతువుల యొక్క మంద, ఒక జంతువులంతా ఒక దగ్గర ఉన్నట్లయితే అప్పుడు ఏ హర్డ్ ఆఫ్ క్యాటిల్ అని మనము చెప్తాం. అదేవిధంగా సైనికుల దళం, సైనిక దళాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్తామంటే రెజిమెంట్ ఆఫ్ సోల్జర్స్ అని చెప్తాము. అదేవిధంగా కొండల వరుస ఉన్నట్లయితే అప్పుడు ఏ రేంజ్ ఆఫ్ క్లిప్స్ అని చెప్తాము. సో ఇక్కడ గమనించండి, కొండల వరుస ఉన్నప్పుడు ఏ రేంజ్ ఆఫ్ క్లిప్స్. అదేవిధంగా మౌంటైన్స్ ఉన్నప్పుడు ఏమని చెప్తాము? పర్వత శ్రేణులు ఉన్నప్పుడు ఏ చైన్ ఆఫ్ మౌంటైన్స్ అని చెప్తాం. ఏ చైన్ ఆఫ్ మౌంటైన్స్ అని చెప్తాం. దాని తర్వాత ఇంకొన్ని చూద్దాము.
నెక్స్ట్ ఈగల గుంపు ఉన్నప్పుడు ఎ స్వామ్ ఆఫ్ ఫ్లైస్ అని చెప్తాం. ఈగల గుంపు ఉన్నప్పుడు ఎ స్వామ్ ఆఫ్ ఫ్లైస్ అని చెప్తాము. ఘటనా క్రమం అంటే ఇన్సిడెంట్స్ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉన్నప్పుడు ఎ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ అని చెప్తాం. ఓకే, ఘటనా క్రమాన్ని ఎ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ అని చెప్తాం. గుర్రముల యొక్క దళం, గుర్రాలన్నీ ఒక దగ్గర గుంపుగా వెళ్తుంటే ఎ ట్రోఫ్ ఆఫ్ హార్సెస్ అని మనము చెప్తాం. సో ఈ వీడియోలో నేర్చుకున్నటువంటి అంశాలు ఏమేమిటో మళ్ళీ ఒకసారి చూద్దాము. కలెక్టివ్ ఫ్రేజెస్: తాళపు గుత్తి ఎ బంచ్ ఆఫ్ కీస్, ద్రాక్ష పళ్ళ గుత్తి ఎ బంచ్ ఆఫ్ గ్రేప్స్, పువ్వుల గుత్తి బొకే ఆఫ్ ఫ్లవర్స్, కట్టెల మోపు ఎ బండిల్ ఆఫ్ స్టిక్స్, ప్రజల గుంపు ఎ క్రౌడ్ ఆఫ్ పీపుల్, పర్వత శ్రేణి a chain of mountains. Next గొర్రెల మంద a flock of sheep. Next పక్షుల గుంపు ఎ ఫ్లైట్ ఆఫ్ బర్డ్స్, ద్వీప సమూహము ఎ గ్రూప్ ఆఫ్ ఐలాండ్స్, నక్షత్ర సమూహము ఎ గ్యాలక్సీ ఆఫ్ స్టార్స్, పందుల గుంపు ఎ హెర్డ్ ఆఫ్ స్వైన్, తేనెటీగల గుంపును ఎ హైవ్ ఆఫ్ బీస్, జంతువుల మంద ఎ హెర్డ్ ఆఫ్ క్యాటిల్, సైనికుల దళం ఎ రెజిమెంట్ ఆఫ్ సోల్జర్స్. అదేవిధంగా కొండల వరుస ఎ రేంజ్ ఆఫ్ క్లిఫ్స్, ఈగల గుంపు a swarm of బ్లీ sorry a swarm of flies, ఘటనా క్రమం a series of events. Next గుర్రముల దళం a troop of horses. So ఇవి కొన్ని కలెక్టివ్ ఫ్రేజెస్. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.